హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇదేంటంటే ఫ్రెండ్స్ అందరం కలిసి, పిల్లలు అందరూ కలిసి వుడా పార్క్ అయితే వెళ్ళామన్నమాట. ఇది ఒక స్పెషల్ వీడియో అనుకోవచ్చు అండి. నిజంగాను చాలా హ్యాపీగా అనిపించింది. అందరం చక్కగా ఇంట్లో కుకింగ్ చేసుకొని అయితే తీసుకొని వుడా పార్క్ అయితే వెళ్ళిపోయాము. పిల్లల్ని తీసుకొని ఎలాగా ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఆ 2 ఎగ్జామ్స్ ఉన్నాయి, హాలిడేస్ అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోయాం అనమాట. వుడా పార్క్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. ఎక్కడ చెట్టు కింద చల్లగా ఉందా, ఏ చెట్లు చల్లగా ఉన్నాయని ఎత్తుక్కుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే చల్లగా ఉంది, బాగుంది నీడంతాను. కొన్ని చెట్ల కింద ఏంటంటే వాటర్ అంతా ఉందని చెప్పేసి చూసుకొని బెడ్షీట్లన్నీ పట్టుకెళ్ళాము. అక్కడేమో చక్కగా బెడ్షీట్లు అన్నీ వేసి తీసుకెళ్ళినవన్నీ అక్కడ అలా పెట్టేసుకున్నాం అనమాట. చూసావా ఎంత బాగుందో చూడడానికి అయితేను చాలా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ టైం ఇలాగ ఫ్రెండ్స్ తోటి ఇలా వెళ్ళి ఎంజాయ్ చేయడం. నేను మా వారి పిల్లలు అయితే చాలాసార్లు అయితే వెళ్ళి తిరగడం చేయడం అయింది. ఇలా ఫ్రెండ్స్ తోటి అయితే ఫస్ట్ అనమాట. ఇంకా పిల్లలకి అన్నీ తీసుకెళ్ళినవన్నీ వడ్డించి పెట్టడం అయితే అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ అయితే చేసుకున్నాం. ఒకరేమో చికెన్ బిర్యానీ, తర్వాత ఏమో చికెన్ పకోడీ, తర్వాత chicken curry, fruit salad, next చేపల పులుసు, వైట్ రైస్, గులాబ్ జామున్, ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ అనమాట. ఒక్కొక్కరు వడ్డిస్తున్నారు. అలాగే ఓపెన్ చేయడం, ఒకరేమో అవన్నీ కవర్ ప్యాకింగ్స్ ఉంటాయి కదా అన్నీ ఓపెన్ చేసి పెట్టడం, అవన్నీ ఒక్కొక్కరు అనమాట. నేను మాత్రం వీడియోస్ అయితే తీసుకుంటున్నాను, వాళ్ళు అలా వడ్డిస్తున్నారు కదని చెప్పేసి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారండి. ఫుడ్ వెళ్ళిన వెంటనే ఫుడ్ తినేసాం అనమాట. ఎందుకంటే వెళ్ళిన వెంటనే 1 గంట అయిపోయింది, వెళ్ళడం లేట్ అనమాట. మేము అంటే వంటలు చేసుకొని వెళ్ళాలి కదా, పిల్లలతో వెళ్ళడం అంటే కొద్దిగా లేట్ అవుతుంది కదా. ఇక్కడ ఏంటంటే తను మిర్చి తినేసి పాపం స్పైసీ కోసం అరుస్తుంది అనమాట, వాటర్ అని, స్పైసీగా ఉందనేసి. ఇక్కడ పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్తో అయితే. ఇక్కడ ఏంటంటే వడ్డించేసి నిల్చున్నారు, వాళ్ళకి ఏమైనా కావాలంటే చూసుకోవాలి కాబట్టి ఇలా చిన్న వీడియో అయితే తీసుకున్నాం అనమాట. ఆ రోజు మాత్రం అసలు టైం అయితే తెలియలేదండి. పిల్లల చేతుల్లో అయితే మెయిన్ ఫోన్లు లేవండి. ఎందుకంటే ఇంట్లో ఉంటే ఫోన్లతో టైం పాస్ అవుతుంది కదా. అక్కడికి వెళ్ళాక అసలు ఫోన్ కోసం కూడా ఆలోచించలేదు, అంత ఎంజాయ్ చేశారు పిల్లలు అయితే మాత్రం. నిజంగా పిల్లలు వస్తారా లేదా అనుకున్నాం కానీ అందరూ ఒప్పుకొని చక్కగా సరదాగా వచ్చారనమాట. పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఇలా వెళ్ళడం అంటే, కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారు చాలా చాలా వరకును. ఇక్కడ ఏంటంటే పిల్లలు తినేసారు కదా, మేమైతే తినేస్తున్నాం అనమాట. పెద్దవాళ్ళం కూడా తినేస్తున్నాం. అలాగను తినేసి ఇంకా గేమ్స్ అయితే స్టార్ట్ చేద్దాము అనేసి ఒక్కొక్కరు అలా వడ్డించేసుకొని తినేస్తున్నాము. ఇంకా వీళ్ళు తింటున్నారు పిల్లలు. ఇక్కడ ఏంటంటే కుక్కలు కాకులు అవన్నీ ఎక్కువ ఉన్నాయండి. తింటూ ఉంటే కాకులు అయితే తెగ అరుస్తున్నాయి. అయితే తినేసి ఇక్కడ ప్లేట్లలో కొన్ని రైస్ అది పెట్టేసి కుక్కలకైతే పెట్టేశారనమాట. ఫ్రూట్ సలాడ్ అయితే చాలా బాగుందనమాట. ఇది బాగుంది, ఇది బాగాలేదని లేదు, అన్నీ బాగున్నాయి. ఇక్కడ మేము ఫుడ్ తిన్న వెంటనే జల్దీ ఫైవ్ అయితే ఆడుతున్నామండి. హౌసీ గేమ్ అయితే ఆడుతున్నాం. చూసారా, అందరం చక్కగా కూర్చున్నాము. ఇక్కడ ఏంటంటే అరుగులా ఉందన్నమాట, దాని మీద వెళ్ళి కూర్చుండిపోయాము. కూర్చుని చక్కగా బెడ్షీట్లు వేసి కూర్చుండిపోయాము. అక్కడైతే టికెట్స్ అవి తీసుకొని ఆడుతున్నాము. ఇదొక మెమరీలా అనిపించింది ఫుల్. చూడండి ఒక్కొక్కరు పిల్లలు ఎంజాయ్. Sorry sorry sorry.
41 Didi.
అయిపోయినాయా? చింపడమేనా?
56 వస్తే ఇంకో హౌస్ అయిపోయింది.
నా 20 ఇయర్.
అలా ఏం చింపింది అవ్వకూడదట ఇప్పుడు.
ఇంకా అవ్వలేదండి,
అవలేదు ఇంకా.
అవలేదా? అవుతుందండి, ఉంది.
ఇంకా అవ్వలేదు.
టికెట్ చించేశారు.
అయ్యో, ఆవిడ చింపేసింది.
అయ్యయ్యో.
అయిపోయింది.
పెంచేస్తే.
ఇక్కడ ఏంటంటే హౌసీ 3 గేమ్లు అయితే ఆడాము. ఇంకా మళ్ళీ టైం సరిపోద్ది కదా అని ఇక్కడ కబడ్డీ అయితే ఆడేస్తున్నామండి.
అదేంటి?
కబడ్డీ కోసం అయితే ప్రిపరేషన్ అయితే చేసుకుని కబడ్డీ ఆడుతున్నాం. చిన్న పెద్ద తేడా లేకుండా ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ చూసారా, మా ఫ్రెండ్స్ అందరూ కూడాను పిల్లలతో సరదాగా ఎంత సరదాగా ఆడుతున్నాము. నేను కూడా ఆడాను. నన్ను పట్టు అంటే కాలు నొప్పి ఉంది కదా దొరికిపోతాను అనుకున్నారు, కానీ దొరకలేదు, పారిపోయాను అనమాట. చాలా ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నాం. చూసారు పిల్లలు కూడా ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఇదే కదా కావాలి హ్యాపీనెస్. పిల్లలు అంత చాలా ఈ వీడియోలో నెక్స్ట్ ఏంటంటే ఎమోషనల్ కూడా ఉందండి. పిల్లల ఫీలింగ్స్ అన్నీ చెప్పుకోవడం అన్నీ గేమ్సే కాదు, ఆ రోజు అసలు టైమే తెలియలేదనమాట. ఇది ఒక లైఫ్లో మాకు మెమరీ అనుకోవచ్చు నిజంగాను. మా వారికి తల్లిదండ్రులకి మాత్రం చాలా వాళ్ళు చెప్పే మాటలు అవన్నీ మాకు చాలా మెమరీగా అనిపించాయి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ అవన్నీ చెప్తుంటే తల్లిదండ్రుల మీద అభిప్రాయాలు చెప్పారు, చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఏంటంటే మంచి ఎండ ఉంది కానీ చల్లగానే ఉందన్నమాట. సూర్యుడు చూసారు ఎలా పడుతుందో, ఒక్కొక్కరు అలాగ ఆడుతున్నారు. కొంతమంది అందరం ఆడామండి, చిన్న పెద్ద తేడా లేకుండా అందరం ఆడుకున్నాం సరదాగాను. కబడ్డీ ఆడాము, తర్వాత కలగంతుల ఆటలు ఆడాము, అన్నీ ఆడాము అనమాట. ఒక్కొక్క వీడియో అలా తీసాను, ఒక ఇదిగా ఉంటుంది అనేసి. చూసారు అంటే గేమ్లా కాదు, ఎంజాయ్ చేస్తూ ఆడాము చాలా సరదాగాను, ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇక్కడ ఏంటంటే కాసేపు ఆడేసుకొని కాసేపు అయితే కూర్చుండిపోయాము. పిల్లలందరినీ కూర్చోపెట్టేసి వాళ్ళ ఫీలింగ్స్ అంటే తల్లిదండ్రుల మీద feeling.
మీ అందరికీ నా పేరు తెలుసు, రేవతి. మా మమ్మీ డాడీ పేరు Krishna, Shyamala. I'm very proud of myself to be a daughter of them. నేను యాక్చువల్లీ మా డాడీ నుంచి మమ్మీ నుంచి చాలా నేర్చుకున్నాను. అంటే నాకు వచ్చిన హ్యాబిట్స్ అన్ని మమ్మీ డాడీవే. మా ఇప్పుడు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ లైఫ్లో నా కోసం చాలా సాక్రిఫైసెస్ చేశారు.
ఏయ్ చూడు రోజా, రోజా వాడు చూడు, తినకుండా వెళ్ళిపోతున్నాడు.
ఇప్పుడు వాళ్ళ వల్ల మేము నిజం చెప్పాలంటే ఇలానే ఉన్నాం. నేను యాక్చువల్లీ రూడ్గా బిహేవ్ చేస్తాను వాళ్ళతోని, ఆ బిహేవియర్ తగ్గించుకుంటాను. రూడ్గా బిహేవ్ చేస్తానని తెలుసు వాళ్ళకి, కానీ నేను ఓన్లీ వాళ్ళ దగ్గర అలా ఉండగలనని కూడా వాళ్ళకి తెలుసు. కానీ ఒక రోజు వాళ్ళని ప్రౌడ్ చేసి నేను మా మమ్మీ డాడీకి మంచిగా ఒక ఇల్లు కట్టించిస్తా. ఇంకా వాళ్ళు కూడా ప్రౌడ్ ఫీల్ అయ్యేటట్టు, తిను మా డాటర్ అని అందరికీ చెప్పుకునేటట్టు చేస్తాను. Thank you.
Thank you. Super super. Claps కొట్టండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టాలి కదా వాళ్ళ మమ్మీ.
ఇక్కడ తనొక్కటే కదండి, వెళ్ళిన ప్రతి పిల్లలు కూడా మాట్లాడారు. కానీ వాళ్ళు ఆ వీడియోలో పెట్టద్దా అంటే అనడంతో నేను పెట్టట్లేదు. కానీ ప్రతి మా పిల్లలు మాట్లాడారు, ఇంకా మిగతా వాళ్ళు కూడా మాట్లాడారనమాట. తర్వాత కలగంతలు అయితే ఇక్కడ ఆడేసుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే బాగుంది కదా చక్కగా సరదాగా అని చెప్పేసి కలగంతలు ఇవి ఆడేస్తున్నాము. ఇది చూసారా, మా పాప ఏమో వచ్చేసి వీడియో తీస్తున్నానని అలా వెనకతలు పట్టుకుంది. ఎంత ఎంజాయ్మెంటో, పిల్లలు మాట్లాడుతుంటే తల్లులంతా ఎమోషనల్ అయిపోయారు, ఏడ్చేసారండి నిజంగా. ఎవరి పిల్లలు వాళ్ళకి ఇది కదా గొప్ప కదా, వాళ్ళ పిల్లలు అది వాళ్ళ తల్లిదండ్రుల కోసం చెప్తుంటే చాలా ప్రౌడ్గా అనిపించింది నిజంగాను. ఏదైనా చిన్న పొరపాట్లు చేసిన ఆ పొరపాట్లు ఒప్పుకోవడం చాలా గ్రేటు. పిల్లల్లో మేము అదే చూసామన్నమాట. తీసుకుని వెళ్ళి ఇలా ఎంజాయ్ చేయడం చాలా మంచిదని అనిపించింది. అప్పుడప్పుడు కూడా మేము వెళ్ళాలని కూడా ఫిక్స్ అయిపోయాము నిజంగానే. ఇలా వెళ్ళి ఎంజాయ్ చేశాక అనిపించింది ఓకే అప్పుడప్పుడు కూడా ఇలా ప్లాన్ చేసుకోవాలి వెళ్ళాలి అనేసి. ఇక్కడ చిన్న పెద్ద చూసారు తేడానే లేదు, అందరం గెంతేస్తున్నాము ఆడేస్తున్నాము. ఇంకా కొన్ని అయితే డ్యాన్సులు అవి చేసాం కానీ అవి అయితే పెట్టట్లేదు అనమాట. ఇదిగోండి మా పాపకైతే మామూలుగా మా పాప ఎవరితోనూ కలవదు, ఎక్కువ ఇది అవ్వదు అనమాట. ఆడడానికి చేయడానికి మాట్లాడడానికి కూడా స్టేజ్ ఫీలింగ్ అంటారు కదా, ఎవరైనా ఒకరున్నా మాట్లాడదు. అలాంటిది మా పాప కూడా స్పీచ్ ఇస్తే మా వారికి వీడియో పెట్టారనమాట, హార్ట్ టచ్ అని చెప్పేసి పెట్టారు అతను. అంత ప్రౌడ్గా అనిపించింది పిల్లలు మాట్లాడిన మాటలు, ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఆడేసుకున్నాక తర్వాత మేము ఇంకా అక్కడే ఉండిపోయాం అనమాట. చాలా వరకును మధ్యాహ్నం నుంచి అక్కడే జల్దీఫా ఆడడం, కబడ్డీ అన్నీ ఒకే ప్లేస్లో ఉండిపోయాం, ఇంకా అటు ఇటు వెళ్ళలేదు. ఇది ఆడేసాక తర్వాత కొద్దిగా పార్కులోకి వెళ్దామని చెప్పేసి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే కామనే కదా, వీడియోస్ తీస్తున్నాను, ఫొటోస్ కూడా తీసుకున్నాం అనమాట.
Thank you Pushpa aunty.
ఇక్కడ ఏంటంటే మాకు వాట్సాప్ గ్రూప్ ఉందన్నమాట, దాని పేరు చెప్తున్నారు. ఆ గ్రూప్ చెప్పేసి thank you అని చెప్తున్నారనమాట. ఇవన్నీ ప్లాన్లు చేసుకున్నాం కాబట్టి. ఇంకా అలా ముందుకెళ్తే వాటర్ చూసారు ఎంత బాగుందో. ముందు మేము ఎప్పుడో ఒక 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళామంటే 2-3 ఇయర్స్ అవుతుందేమో, అప్పుడు ఇంత ఇంప్రూవ్మెంట్ లేదు, ఇప్పుడు చాలా బాగుంది. ఆ పార్క్ ఇవన్నీ చాలా బాగుంది, అంతకుముందు లేవు ఇవన్నీను. మీరు చూడలేదేమో నాకు తెలియదు, కానీ ఇంత ఇంప్రూవ్మెంట్ అయితే లేదనమాట. ఇక్కడ ఏంటంటే బాగుంది పిల్లలు ఆడుకోవడానికి మాత్రం. సాయంత్రం అయిపోయింది కదా, ఇలా పార్కులోకి అయితే వచ్చేసి ఆడుతున్నాము. ఇక్కడ ఏంటంటే ఈ కుర్చీ మీద ఇలా దాని మీద కూర్చుంటే రౌండ్ ఆఫ్ తిరుగుతుందనమాట, చాలా బాగుంది. దాంట్లో అంత స్పీడ్ అవుతుందండి, కళ్ళు కూడా తిరుగుతున్నాయి. ఇక్కడ చూడండి మా అబ్బాయి ఇది హైట్ కోసం ఇది చేస్తున్నాడు అనమాట, పుషెస్ అంటారు, అవి చేస్తున్నాడు. వీడియో తీసుకో మమ్మీ అన్నాడు. మామూలుగా అయితే వీడియోలోకి రాడు, అలాంటిది తీ మమ్మీ అన్నాడు అనమాట. సరే అని చెప్పేసి వాడిని వీడియో తీసాను. ఇది చూసారు, చిన్నపిల్లలతో దగ్గరున్న వాళ్ళు మాత్రం ఫుల్ ఎంజాయ్ అండి నిజంగాను. టికెట్ అయితే చిన్నపిల్లలకి 10, పెద్దవాళ్ళకి 20 అనుకుంటాను. అలాగాను పర్వాలేదు, పిల్లలతో ఎంజాయ్ చేయాలంటే మాత్రం ఇక్కడికి వచ్చేసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కుకింగ్ అన్నీ వండేసుకొని తీసుకొని వచ్చి చక్కగా తినచ్చు. లోపల కూడా ఉన్నాయి, మనకి బయట ఫుడ్ వద్దు అని అనుకుంటే మాత్రం ఇంట్లో నుంచి ఇలా ఒక 10 మెంబర్స్ అలా బయటకు వెళ్ళినప్పుడు ఇలా ఇంట్లో వండుకొని తీసుకెళ్తేనే ఆ ఎంజాయ్మెంట్ వేరేలా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కరు పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారండి నిజంగాను. ఎందుకు అంటే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు, అలా ఫోన్లు టీవీలు, ఇప్పుడు సెలవులు కదా అలా ఉండిపోతున్నారు. ఇలా బయటికి రావడం చాలా హ్యాపీ అనిపించింది. అందరూ కలిసి సరదాగా ఆడుకోవడం వాళ్ళకి కూడా ఒక మెమరీలా అనిపించింది అనమాట. చూసారు మూన్ ఎలా ఉందో, చాలా బాగా అనిపించింది. అందుకే చిన్న వీడియో అయితే తీసాను. ఇవన్నీ మా మెమరీ కోసం. ఈ వీడియో ఏంటంటే మా మెమరీ కోసం అనమాట. కొన్ని ఎమోషనల్ ఉన్నాయి, హ్యాపీనెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. అందుకని ఈ చిన్నది అయితే ఇలా పెట్టుకుంటున్నాను. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసండి. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.